బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో తెచ్చినమయ్యా, కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగా రారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగా రారా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా.